శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఒక దీప ప్రమిదను తీసుకొని అందులో మూడు కర్పూరం బిళ్ళలను, అలాగే మూడు లవంగాలను, అలాగే కొద్దిగా నల్ల నువ్వులను తీసుకొని వెలిగించాలి. సో అది కాలుతూ ఉంటుంది. శనిదేవుని ప్రభావం ఉచ్ఛస్థితిలో ఉన్నప్పుడు ఈ ప్రయోగం రాత్రిపూట చేయాలి. ఏ మంత్రం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రక్రియను స్వచ్ఛమైన మనస్సుతో ధ్యానం చేయాలి. దీనితో మీ జీవితాన్ని గొప్పగా శుద్ధి చేసి దివ్యంగా చేసుకుంటారు. శని అనుగ్రహాన్ని మేల్కొల్పడానికి రాత్రి సమయం అద్భుతమైనది. మరియు ఈ సంవత్సరం అంగారకుడి కారణంగా ఈ పరిహారం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేసి అద్భుతమైన ప్రయోజనాలను అనుభవించండి. ఇది మొత్తం కాలిన తర్వాత ఇందులో పసుపు వేసి మన కుడి చేయి ఉంగరపు వేలుతో ఏడు సార్లు అద్ది దానిని మన నుదుటన మరియు నాభి వద్ద ధరించాలి. తప్పక ఆచరించండి.